ఇవాళ ఈ రాష్ట్రంలో గడిచిన పది సంవత్సరాలుగా ఒక దొంగల ముఠ ఈ రాష్ట్రాన్ని అధికారం పాలు చేస్తా ఉంది. మైనార్టీల మీద, దళితుల మీద, పేదవాడికి వీళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ తోపుచిగా చూపించి నరేంద్ర మోడీ గారి దగ్గర కాళ్ల బేరం, మన యొక్క గౌరవాన్ని నరేంద్ర మోడీ దగ్గర తాకట్టు పెట్టేటటువంటి దానికి సమాధానమే ఈ రోజు వైఎస్ షర్మిలమ్మ గారు. వైఎస్ షర్మిలమ్మ గారు ప్రశ్నిస్తున్న ప్రశ్నలకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలకు కానీ ప్రభుత్వాల దగ్గర కానీ సమాధానం లేనటువంటి పరిస్థితి కనుక. ఓకే జానీ భాయ్, ఆజా ఆజా జానీ భాయ్, మొత్తం होते तो आजा, तू आ जाना, एक हो गया ना, आजा, ఏంటి ఆజా, एक हो गया ना, मैं
రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకునే రోజు షర్మిలమ్మ గారి ద్వారా మాకు కలిగినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారు పిసిసి నూతనంగా పిసిసి అధ్యక్షులుగా గుంటూరు నగరానికి.
తాతయ్య గారితో, తండ్రి గారితో, అమ్మాయి గారితో కూడా కలిసి కలిసి పనిచేసే అవకాశం నాకు కలిగినందుకు అదృష్టంగా భావిస్తూ, ఆ విధంగా అనేక మంది అనేక మంది పెద్దలు రావడం జరిగింది. ఇవి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో తిరిగి అధికారంలో వస్తుందని చెప్పనే ఆశ అందరిలో ఉంది. షర్మిలమ్మ గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనం చూడాల్సిన చూడాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, పట్టుదలతో అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. మనందరం కలిసి కృషి చేస్తే మన ఓటు ట్రాన్స్ఫర్ అయింది. కాంగ్రెస్ పార్టీ ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి పోయింది. ఆ రోజు అమ్మాయి గారు.
ఇప్పుడు చూసినటువంటి అన్ని కూడా ఉన్నాయి. దయచేసి తల్లి, మీ నాయకత్వంలో మీ మీ నాయకత్వంలో ప్రతి కార్యకర్త ధైర్యంగా మీకు అండగా నిలబడతాం. మీ మీద ఈగ వాలని మేమంతా కూడా కాపాడుకొని రాజశేఖర రెడ్డి గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి సెలవు తీసుకుంటూ జై జై కాంగ్రెస్.
దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారిని ఘనంగా స్మరించుకుంటూ పెద్దలు గిడుగు రుద్రరాజు గారు సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా అటు కేంద్రంలో.